హాయ్ అండి, మనం ఈ వీడియోలో వివిధ రకాల వాక్యాల గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఫస్ట్ వాక్యం అంటే అర్థం చూద్దాం. అర్థవంతమైన పదముల కలయికనే వాక్యం అని అంటాం. నెక్స్ట్ ఫస్ట్ది ప్రార్థనార్థక వాక్యం. ఇందులో ప్రార్థన ప్రధానంగా ఉంటుంది. దీంట్లో పదాలు వచ్చేసి దయచేసి, కాస్త లాంటి పదాలు వస్తాయి. ఎగ్జాంపుల్ చూసుకుంటే దయచేసి మీరు నేను చెప్పింది వినండి, కాస్త ఇటు రండి, ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఈ ప్రార్థనార్థక వాక్యంలో వస్తాయి. నెక్స్ట్ అనుమత్యర్థక వాక్యం. ఇందులో ప్రధానంగా ఉండేది అనుమతి, ఒప్పుకోవడం అన్నట్టు. ఎగ్జాంపుల్స్ చూద్దాం. నేను ఆ పుస్తకం చదవవచ్చా, నేను లోపలికి రావచ్చా, మనము పర్మిషన్ తీసుకుంటున్నాం అన్నట్లు. ఇలాంటి వాటిని మనం అనుమత్యర్థక వాక్యాలని అంటాం. నేను ఆ పుస్తకం చదవవచ్చా, ఇది అనేది అనుమతి అడగబడింది, అడగబడిన వాక్యం అన్నట్టు. నెక్స్ట్ నేను లోపలికి రావచ్చా, ఇది కూడా అనుమతిని తీసుకోవడం జరిగింది దీంట్లో. నేను నీవు లోపలికి రావచ్చు, నీవు లోపలికి రావచ్చు, అనుమతి ఇవ్వబడింది దీంట్లో. నెక్స్ట్ విద్వర్తక వాక్యం. ఇతరులకు ఆజ్ఞలు జారీ చేయటం అన్నట్టు. చేయాల్సిన పనిని విధిగా చేయమని తెలుపుతుంది. దీంట్లో ఆజ్ఞ ఉంటుంది, ఇది మధ్యమ పురుషలో ఉంటుంది. శుభ్రంగా స్నానం చెయ్యి, శ్రద్ధగా చదువు, ఇలాంటివి విద్వర్ధక వాక్యంలో వస్తాయి. అంటే చేయాల్సిన పనిని విధిగా చేయమని ఈ వాక్యాలు మనకి సూచిస్తాయి. నెక్స్ట్ నిశ్చయార్థక వాక్యం. దీన్నే భావనార్థక వాక్యం అని కూడా అంటాం. తప్పనిసరి అని అర్థాన్ని ఇస్తుంది. కొన్నిసార్లు క్రియకు చివర ఏ అనే ధాతువు వచ్చి చేరుతుంది. నెక్స్ట్ కష్టపడిన వారిని వారికి ఫలితం తప్పకుండా వస్తుంది. కష్టపడిన వారికి ఫలితం తప్పకుండా వస్తుంది. ఇది దీనికి ఎగ్జాంపుల్. నేటి బాలలే రేపటి పౌరులు. గీత నేను చెప్పింది నీకే, ఇక్కడ ఏ అనే ధాతువు చేరింది. నెక్స్ట్ మా చెల్లి ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇవన్నీ కూడా నిశ్చయార్థక వాక్యాలు. నెక్స్ట్ సందేహార్థక వాక్యం. ఇందులో సందేహం ప్రధానంగా ఉంటుంది. క్రియకు చివర ఓ అనే ధాతువు చేరుతుంది. అతను రేపు ఊరికి వెళ్తాడో వెళ్ళడో, రేపు వర్షం పడుతుందో పడదో, పాప ఎందుకు ఏడుస్తుందో, ఇలాంటివి సందేహార్థక వాక్యాలకి ఉదాహరణ. నెక్స్ట్ ఇది నిషేధార్థక వాక్యం. నిషేధం ప్రధానంగా ఉంటుంది. అంటే వద్దు, లేదు అనే పదాలతో పనిని నిషేధిస్తుంది. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే మాట్లాడవద్దు, మీరు వెళ్ళవద్దు, టీవీని చూడవద్దు, ఇలాంటివి నిషేధార్థక వాక్యాలు అవుతాయి.
ప్రేరణార్థక వాక్యం ఒక పనిని వారు చేయకుండా మరొకరిచే చేయించడం. అమ్మ నాతో చదివిస్తుంది, నాన్న నాతో డబ్బులు లెక్క పెట్టించాడు, రాణి నవ్విస్తుంది, ఇలాంటివి ప్రేరణార్థక వాక్యాలు. ఇంచటం, ఇస్తుంది అనే పదాలు దీంట్లో వస్తాయి. ఇక్కడ అమ్మ నాతో చదివిస్తుంది, ఇస్తుంది అని వచ్చింది కదా. నెక్స్ట్ నాన్న నాతో డబ్బులు లెక్క పెట్టించాడు. అమ్మ చదువుతుంది, అమ్మ చదువుతుంది అంటే అమ్మనే చేస్తుంది అన్నట్టు. ఇక్కడ అమ్మ చదవకుండా నాతో చదివిస్తుంది అంటే ఇతరులతో చదివిస్తుంది కాబట్టి ఇది ప్రేరణార్థక వాక్యం. నాన్ననే డబ్బులు లెక్క పెట్టకుండా నాతో డబ్బులు లెక్క పెట్టిస్తున్నా అంటే మరొకరిచే పని చేయిస్తున్నాడు కాబట్టి ఇది కూడా ప్రేరణార్థక వాక్యం. రాణి రాణియే నవ్వ నవ్వటం లేదు, రాణి వేరొకరిని నవ్విస్తుంది కాబట్టి ఇది కూడా ప్రేరణార్థక వాక్యం అవుతుంది. నెక్స్ట్ సామర్థ్యార్థక వాక్యం. ఇందులో సమర్థత, నైపుణ్యత గురించి తెలుపబడుతుంది. నేను ఉద్యోగం సాధించగలను, నేను చదవగలను, ఇలాంటి వాక్యాలు ఉంటే అవి సామర్థ్యార్థక వాక్యాలు. నెక్స్ట్ ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యం ప్రధానంగా ఉంటుంది. కోపం, భయం, ఆనందం ఇలాంటి ఎక్స్ప్రెషన్స్, భావోద్వేగాలు ఉంటే అది ఆశ్చర్యార్థక వాక్యం అవుతుంది. వావ్ చాలా బాగుంది, ఆహా చాలా బాగుంది, అయ్యో అలా ఎలా జరిగింది, ఇలాంటి మనం షాక్ అయ్యి మాట్లాడే మాటలు కానీ సంతోషంలో మాట్లాడే మాటలు కానీ అవన్నీ కూడా ఆశ్చర్యార్థక వాక్యాల కిందికి వస్తాయి. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నలతో కూడిన వాక్యం. ఎందుకు, ఏమిటి, ఎవరు, ఎలా ఇలాంటి పదాలుంటే అది ప్రశ్నార్థక వాక్యం అవుతుంది. ఆమె చదువుతుందా, ఆయన ఎందుకు వచ్చారు, ఈ పాప ఎవరి కూతురు, ఇలాంటి ఈ వాక్యాలు ప్రశ్నార్థక వాక్యాలు. నెక్స్ట్ వ్యతిరేకార్థక వాక్యం. కాదు, లేదు అనే పదాలు వస్తాయి. ఆమె పరీక్షలో పాస్ కాలేదు, నిన్న మా అమ్మ వండిన కూర బాగాలేదు, ఇలాంటివి వ్యతిరేకార్థక వాక్యాలు. ఆశీర్వాదక వాక్యం. ఆశీర్వాదం ప్రధానంగా ఉంటుంది. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ యశస్వి భవ, దీర్ఘ సుమంగళి భవ ఇలాంటి వాక్యాలు ఆశీర్వాదక వాక్యాలు. నెక్స్ట్ సంభావనార్థక వాక్యం. ఊహను తెలుపుతుంది. ఒక పని జరగవచ్చు లేకపోతే చేయవచ్చు ఇలాంటి పదాలు వస్తాయి. రేపు వర్షం పడవచ్చు, రేపు ఐస్ క్రీమ్ బండి రావచ్చు రాకపోవచ్చు, ఇలాంటి వాక్యాలు మనకి సంభావనార్థక వాక్యాల కిందికి వస్తాయి.